నేను వివిధ పనుల మీద, అంటే ట్రాన్స్లేషన్స్, తెలుగులో రాయడం ఇత్యాది పనుల కోసం వివిధ రకాలైన కోర్టులకు వెళ్తూ ఉంటాను. అక్కడ కొంతమందిని ప్రశ్నించినప్పుడు నాకు అర్థమైంది ఏమిటంటే, ఈ మధ్య విడాకుల కేసులు ఎక్కువైపోతున్నాయి. అటు మగవాళ్ళు ఇటు ఆడవాళ్ళు ఇద్దరూ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకని ఈ కేసులు ఇంతలా ఉంటున్నాయి, అసలు ఏం జరిగి ఉంటుంది అని ఆలోచిస్తే, అంటే ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ వైవాహిక వ్యవస్థను సమగ్రంగా నేను చూసుకుంటూ వస్తున్నాను కాబట్టి ఏమేం మార్పులు ఇలాంటి విడాకులకి దోహదం చేస్తున్నాయి అని ఆలోచిస్తే నాకు కొన్ని తట్టాయి. అవేంటంటే, ఒక ఇద్దరు స్నేహం చేసుకున్నారనుకోండి, వాళ్ళకి ఒకరంటే ఒకరికి అభిప్రాయ భేదాలు ఎప్పటికీ రావు. ఒకరి అభిరుచుల్ని మరొకరు గౌరవిస్తూ ఉంటారు. ఒకళ్ళ గురించి వేరొకరు ఎవరన్నా ఒక మాట అంటే వీళ్ళు తట్టుకోలేరు, వీళ్ళ గురించి పోట్లాడతారు, పోరాడతారు. అది స్నేహం అంటే. స్నేహబంధం కన్నా గొప్పది భార్యాభర్తల బంధం, అంటే సంసారం అన్నమాట. వాళ్ళిద్దరూ ఒకే రూఫ్ కింద కలిసి జీవిస్తారు. వాళ్ళదొక కుటుంబం, వాళ్ళది సంసారం. అది ముందు ముందు మరింతగా పెరుగుతుంది, ఇప్పటి ముప్పటిగా పెరుగుతుంది పిల్లలతోటి. మళ్ళీ వాళ్ళకి చక్కటి జీవితాన్ని ఇవ్వడం, వీళ్ళ ఆదర్శాలన్నీ వాళ్ళకి నేర్పడం, మన సంస్కృతి సంప్రదాయాలు నేర్పడం, ఒక అద్భుతమైన కుటుంబానికి మళ్ళీ నాంది పలకడం, ఇది కుటుంబ నేపథ్యం. ఒక ఇంటి పేరు లేదా ఒక కుటుంబాన్ని గురించి ఒక మాట వస్తే మొత్తం చెప్పేసేవాళ్ళు ఇద్దరికి, వాళ్ళండి వాళ్ళు చాలా గొప్ప వాళ్ళండి. ఇప్పుడు అటేడు తరాలు ఇటేడు తరాలు అంటే అదే కదా, ఒక కుటుంబానికి ఉన్న బలమే ఆ తరాలు అనమాట, ఆ తరాల విలువలు. రాను రాను ఏమవుతోందంటే అవన్నీ కూడా కకావికలం అయిపోతున్నాయి, విచ్ఛిన్నం అయిపోతున్నాయి. అంతకుముందు భర్త బయట పనులన్నీ చూసుకుని వస్తే, అంటే సంపాదన దగ్గర నుంచి బయట లౌకిక సంబంధాలన్నీ నెరవేర్చుకుని వస్తే, భార్య ఇంటిని చక్కదిద్దుకునేది, అతిథి గౌరవ మర్యాదలు చూసేది, ఇంట్లో ఏ లోటు లేకుండా చూసేది. ఇలా ఇద్దరూ తలో పనులు పెట్టుకోవడం వల్ల, తలో వ్యాపకం ఉండడం వల్ల ఎప్పుడూ కూడా అది సవ్యంగా సాగుతూ ఉండేది. ఏదన్నా చిన్న చిన్న వచ్చినా కూడా రాజీ పడిపోవడం, ఒకళ్ళకొకళ్ళు అండర్స్టాండింగ్తో ముందుకెళ్ళిపోతూ ఉండడం జరిగేది. ఇంకాస్త తేడా వస్తే పెద్దవాళ్ళు ఎలాగో ఉన్నారు, వాళ్ళు సరిదిద్దేవాళ్ళు, మంచి మాటలు చెప్పేవాళ్ళు. వీళ్ళ బంధం ఎలాగో మంచిదే, అంటే బాగా వాళ్ళిద్దరికి మధ్య ఒక అనురాగ బంధం ఏర్పడింది అనమాట. అందువల్ల చిన్నది ఒక లింక్ తెగిపోయినా పెద్దవాళ్ళు వచ్చి దాన్ని సరైన సమయంలో ఆ లింక్ను వేయడం వల్ల మళ్ళీ వాళ్ళ బంధం సాఫీగా సాగిపోయేది. విడాకులు అనేది ఎప్పుడో ఎప్పుడో ఒకసారి జరిగేది.
అంటే విడాకులు అనేది ఖచ్చితంగా ఉండకూడదని నేను అన్ను. ఎందుకంటే ఒక్కోసారి మానవ మృగాలు కొన్ని ఉంటాయి, శాడిస్టులు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళ నుంచి ఎంత తొందరగా దూరం అయితే అంత మంచిది. అది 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 నిజం కూడా. కానీ చిన్న చిన్న పొరపాట్లు అనేవి ఎవరు మన్నా వస్తాయి. మనుషులు అంటేనే ఒకరికి మరొకరికి మధ్యన కొన్ని కొన్ని తేడాలు ఉంటాయి, మానసికంగా కానీ ఆలోచనలో కానీ ఏదైనా సరే. వాటిని అర్థం చేసుకుని గ్రహిస్తూ రాజీ పడుతూ ఒకరినొకరు గౌరవిస్తూ ముందుకు సాగితేనే బంధం అంటారు. ఆ బంధానికి ముందు విలువిస్తారు, మనుషుల కన్నా కూడా బంధానికి విలువిస్తారు అనమాట. అందులో వైవాహిక బంధం మరీ గొప్పది, ఎందుకంటే అది సమాజంలో వెలుగొందుతున్నటువంటిది అనమాట. మిగతా వాటితో పోలిస్తే సమాజంలో ఒక గుర్తింపు పొందిన బంధం అనమాట అది. అలాంటి బంధం ఎందుకని ఈరోజు బీటలు వారుతోంది అని ఆలోచిస్తే ఇప్పుడు ఏం జరుగుతుందంటే అమ్మాయిలు కూడా బాగా చదువుకుంటున్నారు. చదువుకోవడం తప్పు కాదు, ఎందుకంటే చదువు సంస్కారాన్ని ఇస్తుంది, మన విజ్ఞతని పెంచుతుంది, మన ఆలోచనని ఒక ఒక సవ్యమైన మార్గంలో పయనించేలా చేస్తుంది. సరే, మగవాళ్ళు కూడా ఎలాగో చదువుకుంటారు. ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళిద్దరూ ఒకే రకమైన చదువులు చదివి ఒకే రకమైన ఉద్యోగాలు చేస్తూ ఉంటే సజాతి ధృవాలు అవుతున్నారు, అంటే వీకర్షించుకుంటున్నారు అనమాట. అంటే ఏమవుతుంది, నువ్వు గొప్ప నేను గొప్ప, నువ్వు అసలు నాకు గొప్పే కాదు, నేను కూడా నీ అంతటి లేదా నేను నీ అంతటి వాడిని, నువ్వు నాకు చెప్పేదేంటి, ఈ రకమైన తారతమ్యాలు చోటు చేసుకుంటున్నాయి. రెండోది ఏంటంటే ఈ ఆర్థికంగా మనం ఎప్పుడైతే స్వావలంబన చేకూర్చుకున్నామో అప్పుడు కొంత బలం ఏర్పడుతుందన్నమాట. ఇంతకుముందు ఏంటి, నేను భర్త దగ్గరే ఉండాలి, నేను ఆయనే చూసుకుంటే చూసుకోవాలనుకునేవాళ్ళు. ఇప్పుడు స్త్రీ ఎదిగింది, మానసికంగా ఎదిగింది, ఆర్థిక పరంగా కూడా ఎదిగింది. అది నిజంగా శుభసూచకమే. కానీ దానివల్ల సంబంధాలు విచ్ఛిన్నమయ్యే స్థితికి చేరుకోకూడదు. ఎందుకంటే జీవితంలో ఒక సంబంధం ఏర్పడడం అనేది చాలా ముఖ్యమైనది. దాన్ని సాధ్యమైనంత వరకు కాపాడుకోవాలి. అంటే తెగేదాకా లాక్కూడదు అంటారు కదా, అలా అనమాట. ఎక్కడన్నా పొరపాటున చిన్న చిన్న వైషమ్యాలు చోటు చేసుకున్నా వాటిని మనం వదులుచుకోవాలి, వాటిని చక్కదిద్దుకోవాలి. అంటే మానసిక పరిణతి అంతలా ఉండాలి ఇద్దరికీను. అదే ఆదర్శ కుటుంబం అవుతుంది. ఇద్దరి మధ్యన ఇప్పుడు ఏమవుతుందంటే ఒత్తిళ్ళు, అంటే ఉద్యోగపరమైన ఒత్తిళ్ళు. సిటీల్లో అయితే ఇంకా మళ్ళీ చెప్పక్కర్లేదు అసలు. ఇద్దరి మధ్యన చాలా భయంకరమైన ఒత్తిళ్ళు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా సాఫ్ట్వేర్లో తలమునకలు అయ్యే జాబులు చేస్తూ ఉంటారు. సో ఇంటికి రావడమే బాగా డస్సిపోయి అలసిపోయి వస్తారు. అందువల్ల చిన్న చిన్న మాట దొరకడం అది చాలా సహజం అనమాట. ఎందుకంటే మానసికంగా స్థిరత్వం లేనప్పుడు కాస్త అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలా వాళ్ళ మధ్య మాటలు యుద్ధాలు జరుగుతాయి. ఇప్పుడు కట్నాల కన్నా కూడా ఇంతకుముందు కట్నాల కేసులు ఎక్కువగా ఉండేవి, లేదా కోరంటికం లేదా ఆడపడుచులతో గొడవలు, ఇలాంటి వాటికన్నా కూడా వ్యక్తిగత మూడు పెళ్ళాల మధ్యనే ఎక్కువ వస్తున్నాయి. ఇది నేను ఇప్పుడు ఈ మధ్యకాలంలో అబ్జర్వ్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ మధ్యన స్థాయి భేదాలు వస్తున్నాయి. స్థాయి భేదాలు వస్తే ఏమవుతుందంటే రాజీ పడడం అనేది కళ్ళ. ఎందుకంటే నేనే గొప్ప, నేనే గొప్ప అని అనుకుంటూ ఉంటారు. అలా అనుకోవడం వల్ల ఏం జరుగుతోందంటే వీళ్ళిద్దరికి కొంత సమయం వృధా అయిపోతుంది. అంటే వీళ్ళు ఆలోచించుకుని విడాకులు తీసేసుకుని ఎవరిదాన్న వాళ్ళు బతికితే ఏ సమస్య లేదు. ఎందుకంటే ఇద్దరు లైఫ్ సెటిల్ అవుతుంది, మళ్ళీ ఇంకో మార్గం చూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ కోర్టుల్లో కేసులు నలుగుతూ సంవత్సరాల తరబడి అట్లా వెళ్తూ ఉంటే వీళ్ళ సమయం అంతా వృధా అయిపోతుంది. వీళ్ళ జీవితంలో అద్భుతమైన కాలం అంతా కూడా అడవి కాచిన వెన్నెలవుతుంది. ఇది గ్రహించట్లా. ఎవరికి వాళ్ళు తమ ఈగోల్ని సంతృప్తి పరచుకోవడం కోసం, తమ ఆర్థిక నేపథ్యాన్ని బలం చేసుకోవడం కోసం, తమ కెరీర్ కోసం, వీటి కోసం ఆలోచిస్తున్నారు తప్ప తామేం కోల్పోతున్నారు అనేది అవగాహనలోకి తెచ్చుకోలేకపోతున్నారు అన్నది నా ఆలోచన. ఇది పొరపాట, నా ఆలోచన పొరపాట లేక సరైనదా అన్నది మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. వీళ్ళిద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ వస్తే ఎవరు సరిచేయాలి? ఎవరు సరిచేయాలి? ఎందుకంటే ఎప్పుడు బిజీనే, ఎప్పుడు కూడా వీళ్ళు చాలా బిజీగా ఉంటారు. ఎవరు వీళ్ళ మధ్యలో తలకాయ దూర్చగలరు? వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళు తల దూర్చగలరు. అసలు తెలిసిన వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు? వాళ్ళు కూడా ఉండట్లే కదా. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళే సంబంధాలు చాలా రేర్ ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎవరికొకరు ఇష్టపడడం, తర్వాత లివిన్ రిలేషన్షిప్లు, కలిసి ఉండడాలు, డేటింగ్లు ఇత్యాదివన్నీ అయిపోయేసి దగ్గరకు వచ్చి బ్రేకప్లు అయిపోతుంటే ఎవరు మాత్రం వాళ్ళని సరిదిద్దడానికి ప్రయత్నిస్తారు? ఎవరికి అంత సమయం ఉంటుంది? అసలు ఎవరి మాట ఎవరు వింటున్నారు? నాదల్లా ఒకటే విన్నపం, దయచేసి మీ జీవితాలు చాలా విలువైంది, మీ సమయం చాలా విలువైంది, మీరు ఎన్నో సాధించాల్సిన ఉంటాయి, మీరు ఎంతో ఎదగాల్సింది ఉంది, దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఈ సంబంధం నాకు వద్దు అనుకుంటే ఒకరినొకరు మాట్లాడుకుని విడిపోండి, ఇంకా అక్కడితో అది సెటిల్ చేసేసుకోండి. అంతేగాని దాన్ని సంవత్సరాల తరబడి లాగద్దు. లాగితే ఏమవుతుందంటే ఇద్దరి సమయం వృధా అవుతుంది. అందువల్ల మీరు అనుకున్న సాధించలేకపోతారు. మీరు కెరీర్ చాలా పోతుంది, మీకు అర్థం కావట్లేదు. మీకు ఒకళ్ళు పిల్లలు ఉండరు, మిమ్మల్ని చూసుకునే వాళ్ళు ఉండరు. రేపు ఇలాగే మీరు పెద్దరికం మీకు వచ్చేస్తే రేపొద్దు మరో మార్గం చూసుకోవడానికి కూడా మీకు అవకాశం ఉండదు. నా బాధ అది. ఇప్పుడు మీకంటూ కూడా ఒక జీవితం కావాలి కదా, దానికి ఒక సమయం ఉంటుంది కదా. ఆ సమయం దాటిపోతే ఇంకా మీకు జీవితం ఎక్కడ ఉంటుంది? ఉండదు. అందుకని దయచేసి నేను అన్న నాలుగు మాటలు కాస్త అవలోకించండి, ఆలోచించండి. మనిషి ఆలోచన విధానం ఎప్పుడు సవ్యంగా ఉండాలి. మరీ నా మొహం నీకు చూపించను, నీ మొహం నాకు చూపించగానే స్థాయి చాలా రేర్గా రావాలి అసలు అలాంటివి. కానీ ఇప్పుడు చాలా విశృంఖలం అవుతున్నాయి, అవి చాలా ఎక్కువైపోతున్నాయి అవన్నీ. నేను చూస్తే నాకు అర్థమవుతుంది. దయచేసి మీ మనసుల్ని ఒక్కసారి ప్రశాంతమైన నిర్మలమైన తటాకాలు చేసుకుని కూర్చుని మీ జీవితాన్ని మీరే బాగుపరచుకోండి. మీరిద్దరూ ఎంత గొప్పవాళ్ళంటే, అంటే ఆలుమగలు ఎంత గొప్పవాళ్ళంటే, ఆ బంధం ఎంత గొప్పదంటే, అందరికీ కూడా ఈర్ష్య పుట్టేలాగా, ఆదర్శవంతంగా ఉండేలాగా తీర్చిదిద్దుకోండి. ఒక ఇంటిని ఎంత కష్టపడి కడతామో మన బంధాన్ని కూడా అంత చక్కగాను కాపాడుకోవాలి. ఇంటిదే ఉండి ఇటుకలు పేరిస్తే ఇల్లు, మనసు అలా కాదు. ఎన్నో అనుభూతుల సమ్మేళనం అది. అలాంటి అనుభూతులు మంచిగా ఉండాలి తప్ప అనుమానాలు, తర్వాత అసంతృప్తులు వీటి మధ్య కొట్టుమిట్టాడుతుంటే ఎప్పటికీ ఎవరితోటి జీవితాలు సెటిల్ అవ్వవు. నాకు తెలిసిన వాళ్ళు, నాకు బాగా దగ్గరైన వాళ్ళ జీవితాలు కూడా చాలా చిన్నాభిన్నం అయిపోయాయి. అవన్నీ చూస్తే ఎంత బాధ కలుగుతుందంటే మానసికంగా నేను చెప్పలేను. అందరి జీవితాలు గొప్పవే, అందరూ గొప్పవాళ్ళే. చిన్న చిన్న మాటల కోసం, చిన్న చిన్న మాట పట్టింపుల కోసం జీవితాన్ని త్యాగం చేసుకోవద్దు దయచేసి. ఇది నా మనసులో మాట మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దయచేసి మీరు 10 మందికి పంచండి. అందరూ ఆనందంగా ఉండండి. ఈ సృష్టిలో ప్రతి ఒక్కళ్ళు ముఖ్యమైన వాళ్ళే. అందులో వైవాహిక బంధం పవిత్రత అంతా ఇంత కాదు. అది దాన్ని అనుభూతించాలే తప్ప దాన్ని విచ్ఛిన్నం చేసుకోవద్దు అని కోరుకుంటూ MALLEPANDIRI ఛానల్కి మీరందరూ అందిస్తున్న ప్రోత్సాహం అనన్య సామాన్యం. మీ అందరి సబ్స్క్రైబర్స్ యొక్క బలమే, ఆశీర్వచన ఫలితమే దీని ఇంప్రూవ్మెంట్. అది మీరు గ్రహించి నన్ను చాలా ప్రోత్సహిస్తున్నారు, దానికి ధన్యవాదాలు. అలాగే దీన్ని లైక్ చేయండి, మీ తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబర్స్ అయ్యేలాగా ప్రోత్సహించండి. శుభం.